Hi hello, welcome to my channel Nagu's cooking. అందరూ బాగున్నారా? నేనైతే బాగా ఉన్నానండి. ఎందుకంటే నేను ఒక 1 వీక్ నుంచి ఫీవర్తో చాలా సఫర్ అయ్యి బాగానే ఉన్నాను. ఇంకా దగ్గు వస్తుంది. అందుకే మెయిన్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయలేదు. అందరికీ సారీ. ఇప్పుడు అంటే చేద్దాము అంటే అసలు బాడీ సపోర్ట్ చేయలేదు అసలు ఎక్కడా కూడా. ఏంటంటే ఇప్పుడు వైరల్ ఫీవర్స్, దాంతో టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ అనేది ఇప్పుడు వర్షాకాలం కదా, బాగా ఎక్కువ ఉన్నాయి. కానీ నాకు ఎప్పుడూ కూడా ఇంత జ్వరం నేను ఎప్పుడూ చూడలేదు. ఈ సంవత్సరం నేను చూసినట్టు చాలా ఘోరంగా వచ్చింది. అసలు 5 డేస్ ఏం తిన్నామో ఎలా ఉన్నామో కూడా అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అలా అంత జ్వరం కాసింది. ఇంకంతే, అవి తగ్గింది ఇప్పుడు. కాకపోతే కొంచెం నీరసంగా అన్నది ఉంటుంది కదా. కానీ అలా వీడియోస్ అనేది డిలీట్ చేస్తూ ఉంటున్నాను కదా. సరే, సింపుల్ అయిన రెసిపీ ఒకటి చూపిద్దాం, మీకు కూడా నేను ఈ విషయాలు షేర్ చేసుకున్నట్టు ఉంటుంది కదా, మీ నా ఫ్రెండ్స్ కదా, అందుగురించి నేను మీకు చెప్పాలి. ఆ షార్ట్ కూడా అప్లోడ్ చేద్దాం చెప్దాము అంటే గొంతుకన్నది అసలు సరిగ్గా రాలేదు. ముందే నా త్రోట్కి మంది ఫ్యాన్స్ ఒకటి ఇలా ఉంటుంది అలా ఉంటుందని కామెంట్స్. ఓకేనా? ఈరోజు చాలా సింపుల్ అండి, లంచ్ బాక్సెస్కి పనిచేస్తుంది. అందరూ కూడా వెజిటేరియన్ వాళ్ళకి సారీ ప్లీజ్, ఎప్పుడు కూడా నాన్ వెజే పెడతారు ఏంటండి, వెజిటేరియన్ పెట్టండి అంచుమాటికి నాన్ అంటే. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ పెట్టడం మేముగా తింటున్నామని కాదు, ఎక్కువ నాన్ వెజిటేరియన్ రెసిపీసే చూస్తున్నారు కూడా అందరూను. అందు గురించే నాన్ వెజిటేరియన్ ఎక్కువ పెడుతున్నాను. కానీ ఇప్పుడు చాలామంది బయటికి చాలామంది కూడా అడుగుతున్నారు, వెజిటేరియన్ పెట్టండి, వెజిటేరియన్ ఏమైనా రెసిపీస్ ఉంటే కొత్తగా పెట్టండి, సింపుల్గా ఉన్నవి పెట్టండి అని. తప్పకుండా ఈరోజు ఖచ్చితంగా వెజిటేరియన్తో వచ్చాను. ఇది అప్పుడు నాకు అర్థమైంది, ఓహో ఇవి తిన్న వాళ్ళు ఉంటారు, అవి తినే వాళ్ళు ఉంటారు. సరే, నాకు వచ్చిన వెజిటేరియన్ అవని నాన్ వెజిటేరియన్ అవని. ఇప్పుడు మిగతా చైనీస్ డిష్ అలాంటి వంటలు ఎవరైనా సరే ఏదో మనం యూట్యూబ్ కొడితే వస్తాయి చేస్తారు చాలామంది. కానీ ఎవరింట్లో ఎప్పుడో వంటలు వండుకొని నోటికి రుచిగా అవి నోటికి జస్ట్ అప్పుడు టేస్ట్ అంతే. టేస్టింగ్ సాల్ట్ వేస్తే ఎలాగ అవి మనకి టేస్ట్ని ఇస్తుంది, అవి కూడా ఆ వంటలు అంతేనండి. ఇప్పుడు డైలీ ఇంట్లో వండుకునే వంటలు ఏంటంటే నోట్లో కాసేపు కమ్మగా అన్నది అనిపిస్తుంది. అందులో ఒక రెసిపీయే ఈరోజు, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటో చెప్పమంటారా? క్యారెట్ మామిడికాయలు తీసుకున్నాను నేను. దీంతో ఏ రెసిపీ చేస్తానో మీరు ఏమైనా గెస్ చేయగలరా? మీరు ఏమైనా గెస్ చేయగలరా నేను దీంతో ఏం రెసిపీ చేస్తున్నానో? మీరు నాకు కామెంట్ చేసేటప్పుడు నాది రెసిపీ ఏంటన్నది మీకు అప్లోడ్ అయిపోతుంది, నేనే చెప్పేస్తాను. క్యారెట్ మామిడికాయతో కలిపి పచ్చడి, రైస్లోకి అవ్వచ్చు, దోశ, ఇడ్లీ దేంట్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెండు కలిపి నేను మీకు టేస్టీ అయిన పచ్చడి చూపించబోతున్నాను. పిక్కలు అనుకోవచ్చు, రోటి పచ్చడి అనుకో, రోటి పచ్చడి అనలేములేండి, ఎందుకంటే ఇది రోటితో కూడా మనం నూరం.
ఎలా చేస్తారో మరి చూస్తారా? మరి మనం ఏంటి కలుపుతున్నాం, ఏం వేసి చేస్తున్నాం, ఇంత టేస్టీ అని పచ్చడి అని వెజిటేరియన్ అవ్వచ్చు, నాన్ వెజ్ ఎవరు అవ్వచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది 2 రోజులు నిల్వ ఉంటుంది కూడా. మీరు బయటనే ఉంచుకున్న 2 రోజులు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ బయట అమ్మ పాడవద్దు భయం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినా 2 రోజులు ఉంటుంది. ఇది ముందు రోజు నైట్ చేసి మర్నాడు లంచ్ బాక్స్కి కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఎందుకంటే నేను ఒక ఇంట్లో ఎంత హౌస్ వైఫ్ అయినా సరే పొద్దున్న తెమిల్చుకోవడం అంటే అందరికీ కష్టంగానే ఉంటుంది. అందుకే కొందరు ఈ రెసిపీస్ అన్నది చూపిస్తే మీకు యూజ్ అవుతుంది, నేను వండి నాకు యూజ్ అవుతుంది. ఓకే, క్యారెట్లు అన్నది ఇలా ఇప్పుడు క్యారెట్ కూడా చాలా చవకగా దొరుకుతున్నాయండి. అసలు నిజంగా ఈ రైతు బజార్కి వెళ్తే ఎన్ని క్యారెట్లు అమ్మినా కానీ చవకగా ఉన్నాయి. చవకగా ఉన్నప్పుడు ఇలాంటి పని చేస్తాను. నెక్స్ట్ మామిడికాయలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు 360 రోజులు కూడా మనకు మామిడికాయలు అన్నది దొరుకుతున్నాయి. అసలు పుల్లటి మామిడికాయలు తీసుకోండి, అడగండి. అడిగితే ఇది మాకు అంటే పొలంలోంచి తీసుకొచ్చారు, బాగా పుల్లగా ఉంటాయి. బయట మీరు కొనుక్కుంటే పుల్లగా ఉన్నది అడగండి. అయితే ఇది యాక్చువల్గా మ్యాంగో సీజన్స్లో తీసుకుని ఉంటే బాగుండేది కదా వీడియో, నేను కొంచెం లేట్ చేశాను. అయితే ఈ పుల్లగా ఉన్న మామిడికాయలు ఇవి ఒక 3, క్యారెట్ ఒక అరకిలో తీసుకున్నా. క్యారెట్ తియ్యగా ఉంటుంది కనుక మామిడికాయ ఒక కాయ ఎక్కువ పుల్లగా ఉండేలా చూసుకోండి. ఇప్పుడు నేను ఇలా మొత్తం కూడా పీల్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా నెట్ ఉంటుంది కదా, తురుముకుండి జల్లెడి, క్యారెట్ స్వీట్ చేసుకోవడానికి తురుముకుంటారు కదా, దేనికైనా తురుముతారు, కోకోనట్ తురుముతారు, ఏదైనా అలా తురుము. మీకు దీనికి స్టవ్ పని ఎక్కువ ఉండదండి, స్టవ్ పని చాలా సింపుల్గా అయిపోతుంది. తురుముకుంటే అంతా రెడీ అయిపోతుంది. మొత్తం కూడా ఇలా గ్రైండ్ చేసుకోవడమే ప్రాబ్లం. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇలాగా తురుముకు మొత్తం అంతా కూడా ఇలా తురుముకుంటూనే ఉండాలి. మిక్సీ చేసుకోవచ్చా అని అడుగుతారు, మిక్సీ అన్నది చేసుకోకూడదు, వాటర్లో వచ్చేస్తుంది. అయితే మిక్సీలోని తురుముకుని నా మిక్సీకి కూడా ఆప్షన్ ఉంది, కానీ నేను మీకు చూపించడం అన్నది అలాగైతే మీకు అర్థం కాదని నేను ఇలా తురుము చూపిస్తున్నాను. కానీ మిక్సీలో కనుక అదే పేస్ట్ లాగా ఇలా ఉంటుంది కదా, అలా చేయకండి. ఇలా తురుముకుంటేనే మీకు పచ్చడి తినడానికి అది బాగుంటుంది. ఇలా మొత్తం అన్నీ కూడా తురిమేసుకుందాం, క్యారెట్లు అన్నీ కూడా. క్యారెట్ తురుము, మామిడికాయలు కూడా ఇలా చెక్కు తీసేసుకోండి, తొక్కతో చెక్కుకోవద్దు, అంటే తొక్కతో తురుముకోకూడదు, చేదు వస్తుంది. అందు గురించి దీనిపైన ఉన్న తొక్క మొత్తం తీసుకోండి.
ఇలా ఇంకో ఇలాంటి తురుముకునేది కూడా ఉంటుంది, ఇలాంటిది కూడా పర్లేదు. ఇలా దీనిపైన అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలాంటివి ఉంటాయి, అందు గురించి చెప్తున్నాను. ఇలా మామిడికాయలు కూడా నేను చెక్ చేసుకొని తురిమేసుకుంటే చాలా ఈజీ అసలు. ఎవరో తురిమిచ్చేస్తే కూడా బాగుంటుంది కదా. కొన్ని కొన్ని ఏంటంటే కొందరు చేస్తే బాగుండు, ఒక్కొక్కరికి ఒక హాబీ ఉంటుందండి. సరదాగా మాట్లాడుకుందాం. నాకు ఒక్క అంటే చెయ్యకూడదు అన్న పదార్థాలు అంటే ఎలా చెప్పాలి, నాకు ఇది ఇష్టం ఉండదు చేయడం అన్నది అనుకుంటారు కదా. ఎవరికి ఏది ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. అంటే నాకు ఇప్పుడు కూరగాయలు కోయడం ఇష్టం ఉండదు. నేను చెప్తున్నా, వెజిటేబుల్స్ కట్ చేయడం అంటే నాకు అసలు ఇష్టం ఉండదు. ప్లస్ ఎందుకు తెలుసా, మా పిన్ని వాళ్ళ ఇంట్లోని చిన్నగా కట్ చేస్తారు, నాకు రాదు కట్ చేయడం, చిన్నగా కట్ చేయడం. అందుకే నేను మిషన్ల మీద ఆధారపడతాను. ఉల్లిపాయలు అవనివ్వండి ఏమి అవనివ్వండి చిన్నగా కట్ చేయడం రాదు. అలా నాకు అందుకనే కూరగాయలు అన్నది కొయ్యబుద్ధి అయ్యేదనమాట. నాకు అది ఇష్టం ఉండదు, కూరగాయలు కోయడం అన్నది ఇష్టం ఉండదు, ఎందుకో అర్థం కాదు. మళ్ళీ ఒక్కొక్కరు కొన్ని కొన్ని చాలా వంట చేయడం చాలా ఇష్టం. వంట నిద్రలో లేవు వండమని వండేస్తాను, అంత ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం, ఒక్కొక్కరికి వంట చేయడం ఇష్టం ఉండదు. అబ్బాయి ఇలా వండాలా అని ఒక కూర 3 రోజులు దాచుకుని తిన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాగా మనిషికోటి ఇష్టం ఉండదు, మనిషికోటి ఇష్టం ఉండదు. నాకు ఇలా తురవడాలో కొయ్యడాలో అయినా నాకు ఇష్టం ఉండదు. ఏంటంటే ఎవరికైనా అప్పచెప్తా బాగుండు అనిపిస్తుంది. మ్యాక్సిమం నాకు మా పన్నమ్మ కోసి ఫ్రిడ్జ్లో పెడుతుంది, అంటే లంచ్ బాక్సెస్కి కట్ చేసేస్తుంది. ఇదిగోండి ఇలానే ఇదిగోండి ఇలాగా మొత్తం కూడా క్యారెట్టును మామిడికాయ చూడండి, ఇదిగోండి క్యారెట్ మామిడికాయ ఇలా టెంక్ అన్నది వచ్చేస్తుంది కదా, వదిలేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఈ రెండిట్లకి క్యారెట్ ఇదిగో ఎలా ఉందో పుల్లగా ఉండాలి, అసలు చాలా పులుపు ఉండాలి. అబ్బోయ్ చాలా పుల్లగా అంటే చాలా పుల్లగా ఉంది. కానీ మధ్య మధ్యలో చేతులు కూడా కట్ అవుతున్నాయి, తురిమితే కట్ అవుతుంది, చూసుకొని జాగ్రత్తగా తురమండి. ఇప్పుడు దీంట్లోకి ఏంటంటే పడతాయి చూద్దాం. క్యారెట్ మామిడికాయని ఇలాగా కలిపేసుకోండి. ఉంది కదా. ఇప్పుడు ఇందులోని కారం పొడి, ఇది కూరలో వేసుకుంటే కారం కాదు, రెడ్ చిల్లీ పౌడర్ ఉంటుంది కదా, బయట ప్యాకెట్ దొరుకుతుంది కదా, అది వేసుకో. కొంతమంది ఇంట్లో కూడా ఇదే వాడతారు, అదే వేసుకుని మేమైతే ఆడిచ్చిన కారం వాడతాం. కానీ అది ఈ పచ్చళ్ళలో వాడకూడదు. ఇప్పుడు పికిల్స్కి వాడుతున్నారు కదా, నిలవ పచ్చళ్ళకి వాటికి ఆ కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడగా ఉప్పు.
ఇప్పుడు ఈ రెండు కూడా కలుపుకోవాలి. చేత్తో కలపచ్చు, కానీ ఇది కారం కదా, మళ్ళా కొంచెం అంటే జలుబు అది చేసినా ముక్కు అది పాముకుంటే మండుతుంది. అందు గురించి అని నేను ఇలా గరిటతో కలుపుతున్నాను, చేత్తో కలిపేసుకోవచ్చు. ఇలా రెండు కూడా కలిపేసుకోండి. మీకు చాలా చిన్న వీడియో ఇది, చాలా చిన్న తక్కువ ప్రాసెస్ చెప్తున్నాను కదా. తురుముకుంటే మనకి క్యారెట్ మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. ఛానల్ అన్న చూడండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే నేను మీకు చాలా వంటలు చూపించగలను. లేదంటే నాకు నిరాశ వచ్చి, నిరాశ, నీరసం, ఆయాసం అన్నీ వచ్చి చేయబుద్ధి అయ్యదు. అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇలా మనం కలుపుకున్నాం కదా, ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుందాం. ఇలా ఒక బాండి తీసుకొని ఆయిల్ అన్నది ఎక్కువే పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. ఒక అరకిలో క్యారెట్కి పావు కిలో పోపు కోసం ఆయిల్ అన్నది పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, మీ పచ్చడి క్వాంటిటీ బట్టి పోపులు అన్నది వేసుకోండి. కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి. ఇలా బొడ్డ మిరపకాయలు అయితే బాగుంటాయి. అలాగే వెల్లుల్లి. ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. అలాగే ఇవి వేగాయి కదా, ఇప్పుడు కరివేపాకు. కరివేపాకు వేసాక దూరంగా వెళ్ళడం మర్చిపోకూడదు. ఎంత సీనియర్ వంటలు చేసేవాళ్ళు అవనివ్వండి, కరివేపాకు అంటే ఎందుకో అందరికీ భయమే, కిలోమీటర్ దూరం పరిగెడదాం. ఇప్పుడు ఏదైతే మనం మిక్స్ చేసి ఉంచుకున్నామో అది వేసుకుందాం. ఇందులో ఇంక మీరు నీళ్ళు ఏమీ కలపకూడదు, వాటర్ అది వేసుకోకూడదు. ఇదే నూనెతో మొత్తం కూడా అలా కలిపేసుకోండి. మీకు ఉప్పు కారం మీకు రుచికి సరిపడగా వేసుకోండి. చాలా కొంచెం ఒక పిసరు కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
ఇది అంటుకోకుండా ఉండేలాగా అంటే మొత్తం వాటర్ అన్నది ఇంకిపోవాలి. అంటే ఎంతసేపు వేగాలన్నది మీకు తెలియదు కదా, అంటే చూసినా సరే అర్థం కాదు కదా, అందుకే ఇంత వివరంగా చెప్తున్నాను. ఇది మొత్తం నీళ్ళలా ఉంది కదా, మామిడికాయ క్యారెట్ కొంచెం వాటర్ అన్నది వస్తుంది, అది ఇంకాలి. అది ఇంకితే పచ్చి వాసన అన్నది రాదు, ఎందుకంటే పచ్చి కదా మనం తీసుకున్నాం. మీకు ఇందులో ఎన్ని పోషకాలు ఉంటాయంటే క్యారెట్ పిల్లలు తినరు, పిల్లవాళ్ళకి మనకు కూడా ఫ్రై చేస్తే తియ్యగా ఉంటుందని తినబుద్ధి అయ్యదు. పెద్దవాళ్ళైనా నేను పెద్దవాళ్ళు ఏమన్నా సరే మరి ఇది అనుకుంటున్నారా? నేనైతే తినలేండి క్యారెట్ బీట్రూట్లు అసలు ఇవన్నీ కూడా ఎందుకు నాకు ఇష్టం ఉండదు. కానీ ఇలా పచ్చళ్ళు ఇలా చేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ సూపర్. ఉప్పు అది సరిపోయిందేమో చూసుకోండి. కాసంత వేగితే అయిపోయినట్టు. నూనె మట్టి మరి ఎక్కువే పడుతుందండి. నూనె ఏంటి ఎంత వేసారని మన తర్వాత నన్ను అడగకండి, నూనె ఎక్కువ వాడకపోతే అది బాగోదు. కారం మట్టుకి నా చేతితోటి మా ఇంట్లో అందరూ అంటారు, నాకు చెయ్యి వేసిందంటే కారం లేకుండా ఉండదు, కారం మట్టుకు ఎక్కువ వేస్తాను, ఉప్పు చాలండి. నేను అన్నీ దగ్గరగానే పెట్టుకుంటానండి. అంటే ఇక్కడ ఎలా ఉంది ఇలా గబుక్కుని వేసుకుంటే ఇలాగా, ఎందుకంటే ఫాస్ట్గా అన్నది ఉంటుంది కదా. ఇంక ఇది పోపు వేసుకొని కలుపుకోవడం తురుముకోవడమే ప్రాసెస్, కానీ ఇంకేమీ లేదు, అయిపోయింది. పచ్చడి అన్నది చూడండి ఎంత బాగుంటుందంటే టేస్ట్ అదుర్సు. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నేను ఇంక ఇందులో కొత్తిమీరలు ఈ మీళ్ళు ఆ మీళ్ళు వేయనండి, ఎందుకంటే అలా బాగోదు. న్యాచురల్లా చేసుకోవాలి. క్యారెట్ మామిడికాయ పచ్చడి అన్నది రెడీ అయ్యింది. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడ్ రెడ్గా ఉందో. ఇదిగండి, అసలు చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వర్షాకాలంలో నోటికి కమ్మగా తినాలనిపిస్తుంది కదా, ఇలాంటివి రెసిపీస్ అన్నది చేసుకుంటూ ఉంటే చాలా ఈజీ కూడా, చాలా అంత కష్టంగా ఏమి ఉండదు, కానీ టేస్ట్ అయితే అదిరిపోద్దండి. నేనైతే ఇలా వెల్లుల్లిపాయ పెట్టి ఆల్రెడీ అన్నంలో నెయ్యి వేసుకున్నాను. నేను మిస్ అయ్యాను అనుకొని మీరు హర్ట్ అవ్వకండి, నేను మిస్ అవ్వలేదు, నేను వేసేసుకున్నాను ఆల్రెడీ. ఆహా, ఇలా 5 వేలతో కలుపుకుంటే దీని పక్కన ఆమ్లెట్ ఉంటే బాగుంటుంది. ఆమ్లెట్ కానీ వడియాలు కానీ, మా వాళ్ళైతే ఖచ్చితంగా వడియాలే దీనికి, వడియాలు ఆమ్లెటు లంచ్ బాక్స్కి. ఇలా చూడండి ఎంత రెడ్గా ఉందో, క్యారెట్లు కూడా రెడ్గా ఉన్నాయి, కారం పొడి. మీ బదులు నేను తింటూ ఇలా వెల్లుల్లిపాయ పెట్టుకొని ఎంత బాగుందంటే దేంతో వర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అయితే మేము యాక్చువల్ చేసుకుంటాం కదా, మీ చేసుకొని మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నా ఫీలింగ్స్ అయితే ఇంక చెప్పొద్దు అసలు. పుల్ల పుల్లగా పప్పులు తగులుతూ వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, అబ్బా మాటలు లేవండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా కూడా ఉంది. మీరైతే చేసుకుంటే వదలరు. నేను నన్ను ఎవరైతే వెజిటేరియన్ రెసిపీస్ అడిగారో వాళ్ళ కోసం నేను డెడికేట్ చేస్తున్నాను ఇది. మీ ముందు తినేస్తేనే నాకు తృప్తిగా ఉంటుంది. చాలా బాగుందండి. కమ్మగా వాతావరణం చల్లగా ఉంది. ఎప్పుడూ బిర్యానీలు చేసుకుంటే ఎప్పుడూ తింటాం. ఇలాంటి రెసిపీస్ అలా ట్రై చేయండి. ఇది 2 డేస్ వరకు కూడా నిలవ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా చేసుకుని నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకూడదు అసలు. ఇది ఫ్రెండ్స్ నాది ఈరోజు వీడియో, చాలా చిన్న వీడియో, చాలా సింపుల్ వీడియో. నేను దేనికోసం వీడియో చేయలేదు అన్నది రీజను, ప్లస్ నోటికి కూడా కమ్మగా తగిలేలాగన్నది పచ్చడి నచ్చిందని కోరుకుంటున్నాను. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.